ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో ప్రధానంగా TG Telangana group 1 prelims exams రద్దు చేస్తూ హైకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సవాలుగా విసురుతూ మొత్తానికి TGPSC Telangana public service commission ఒక కీలక నిర్ణయం తీసుకుంటుంది. దీనికి సంబంధించి హైకోర్టు ఎలా స్పందించబోతుంది? మొత్తానికి గ్రూప్ 1 కేడర్ పోస్ట్ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి హయ్యర్ కేడర్ పోస్టులు కూడా రద్దు, అంటే ఫలితాలను ప్రిలిమినరీ ఎగ్జామ్స్ రద్దు చేస్తూ గత ఇయర్లో మనకు జరిగినటువంటి అక్టోబర్ మాసంలో జరిగినటువంటి ఎగ్జామ్స్ రద్దు చేస్తూ మళ్ళీ రీకండక్ట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు నిజంగా అదే జరిగితే మళ్ళీ కొత్త అభ్యర్థులకు అవకాశం కల్పిస్తారా, లేదా ప్రిలిమ్స్లో కాకుండా మెయిన్స్లో కూడా ఫలితాలు పొందినటువంటి వాళ్ళకి ఛాన్స్ కల్పిస్తారా? ఇదే వైరల్ న్యూస్గా మారింది. అండ్ అభ్యర్థుల్లో కూడా ఒక నిరాశ అంశం కూడా కనబడతా ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి TGPSC Telangana public service commission సంబంధించి మెయిన్స్ ఫలితాలకు సంబంధించి ఫలితాలు మనకు రీసెంట్గా రిలీజ్ అయ్యాయి. మొత్తానికి ఫలితాలు విడుదలైనప్పటికీ మొత్తానికి TGPSCలో ప్రిలిమినరీ ఎగ్జామ్స్లో అవకతవకలు జరిగాయంటూ కొందరు అభ్యర్థులు వేసినటువంటి వాదనను రాష్ట్ర హైకోర్టులో ఉన్నటువంటి సింగిల్ బెంచ్ దాన్ని సవాల్ చేస్తూ మొత్తానికి ఫలితాలను రద్దు చేస్తూ మళ్ళీ ఎగ్జామ్స్ని రీకండక్ట్ చేయాలి, మరి 6 మంత్లో ఈ ఎగ్జామ్స్ ప్రక్రియ పూర్తి చేయాలి, ఉద్యోగాల భర్తీ నియామక ప్రక్రియ కూడా పూర్తి చేయాలని చెప్పేసి హైకోర్టు సవాలు వేసింది. ఇటువంటి తరుణంలో క్వాలిఫై సాధించినటువంటి అభ్యర్థులు మెయిన్స్లో కావచ్చు, మిగతా ఎగ్జామ్స్లో అన్నీ ఫుల్ఫిల్ అర్హత సాధించి కూడా సర్టిఫికేట్ అంటే ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దర్యాప్తు కొనసాగుతున్న మూమెంట్లో ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం, మొత్తానికి రాష్ట్ర హైకోర్టు ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల నిరుద్యోగుల్లో నిరాశ అనేది కలుగుతూ ఉంది. దీనికి సంబంధించి హైకోర్టు ఇచ్చినటువంటి సింగిల్ బెంచ్ని సవాల్ చేస్తూ TGPSC కీలక నిర్ణయం తీసుకుని మొత్తానికి హైకోర్టు మళ్ళీ ఇచ్చినటువంటి తీర్పును వాపస్ తీసుకోవాలి, తిరిగి పునరావృతం చేసుకోకూడదని చెప్పేసి ఈ ఫలితాలను యథావిధిగా ఉంచాలి. మొత్తానికి ఉద్యోగార్థులకు వెంటనే ఉద్యోగాల ప్రకటనను అంటే నియామక ప్రక్రియను పూర్తి చేసేలా కోర్టు కూడా సహకరించాలని చెప్పేసి హైకోర్టు విజ్ఞప్తి చేస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చారు. మొత్తానికి TGPSC group 1 స్థాయి ఎగ్జామ్స్ ఫలితాలను రద్దు చేయడం ఇది సమంజసమేనా? ఇంత ఆలస్యం తర్వాత ఇది వెలుగులోకి రావడం అసలు చాలా సందేహాలకు దారితీస్తుంది. మరి దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మీకు వచ్చేటువంటి సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, వన్స్ తెలియజేయండి. అండ్ ఈ వీడియో మాత్రం తప్పకుండా ఉద్యోగులు అండ్ నిరుద్యోగులందరికీ తప్పకుండా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.